బోధన్ మండలంలోని హంగార్గా గ్రామంలో పర్యటించిన మాజీ మంత్రివర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మంజీరా మరియు గోదావరి నదుల పర్యావాహక ప్రాంతాల గ్రామాలలో అకాల వర్షాలకు తీవ్రంగా పంటలు నీట మునిగాయని అన్నారు. హంగార్గా గ్రామంలో సుమారు ఏడు వందల యాభై ఎకరాల సోయా, వరి మరియు పత్తి పంటలు దెబ్బతిన్నాయని తెలిపారు. మరియు చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఎక్కడ ఎంత పంట నష్టం జరిగిందో సంబంధిత వ్యవసాయ రెవెన్యూ అధికారులకు నివేదిక చేపట్టాలని సూచించారు. ప్రభుత్వం తరపున పంట నష్టాలను తగిన న్యాయం చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ఇన్ఫ్లోస్ పెరుగుతూ పెరుగుతూ నిన్నటి వరకు సెవెంటీ టీఎంసీ వాటర్ వచ్చేసింది. వాటర్ చాలా ఎక్కువ వచ్చినా నియర్లీ రెండు లక్షల పైన వదులుకుంటూ వచ్చిన దాన్ని ఎక్సెస్ అయిన దాన్ని వదులుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు. కానీ టూ డేస్ నుంచి
ఇది ముందర తీసుకో.
ఏదైతే మనకు వాటర్ బ్యాక్ వాటర్ పెరుగుతూ ఉందో దాంట్లో భాగంగానే ఈరోజు ఇప్పుడు నవపేట్, రెంజల్, ఇప్పుడు బోధనకు వచ్చాం. ఈ మండల్స్లో ఈ కొన్ని గ్రామాలలో పంటల్లో టూ డేస్ రెండు రోజుల నుంచి బ్యాక్ వాటర్ ఎక్సెస్ అయ్యి దానితో పంటల కొన్ని సోయా కానీ పత్తి కానీ వరి కానీ వేసిన పొలాల్లో పంటల్లో నీళ్లుండి పంటలు చెడిపోతున్నాయని రైతులు ఆందోళన పడుతూ ఉంటే టూ డేస్ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ గ్రామాలు తిరిగి కేవలం ఈ ఒక్కటే గ్రామంలో సెవెన్ ఫిఫ్టీ ఎకర్స్ ఏది సోయాబీన్ డ్యామేజ్ అయిందని రైతులు ఆందోళన పడతా ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి బిక్కినెల్లిలో కూడా రెండు వందల ఎకరాలకు. ఇవన్నిటికీ ఒకటే పరిష్కారం. పొద్దున్న నుంచి మేము శ్రీరామ్ సాగర్ లెవెల్స్ నిన్నటి వరకు రైతులు ఆందోళన లేకుండా బాగుండ్రి. మీరు నిన్నటి నుంచి ఇన్ఫ్లోస్ అట్లే ఉన్నా అవుట్ఫ్లో తగ్గించారు కాబట్టి లెవెల్స్ పెరిగినాయి. నేను ఇప్పుడే చెప్పాను, నేను కన్సల్ట్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కన్సల్ట్ సెక్రటరీలకు, ఈఎన్సీలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇమీడియట్ కొద్దిగా ఈ పంటలను కాపాడటానికి ఒక పదిహేను రోజులు అయితే సోయా వస్తుంది. వేల ఎకరాలలో మునిగి ఉన్నది కాబట్టి దాన్ని ఇమీడియట్ మనం విడ్ మన ఏదైతే ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్ పెంచితే ఇప్పుడు మూడు లక్షల ఇరవై వేలు పోతూ ఉన్నాయి. ఇంకా కొద్దిగా పెంచితే త్రీ అండ్ హాఫ్ చేసుకుంటూ అది కంటిన్యూ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇవాళ ఈవినింగ్ నుంచి సాయంత్రం నుంచి నిజాం సాగర్ కూడా గేట్స్ ఓపెన్ చేస్తామంటే నేను కొద్దిగా వెయిట్ చేయమన్నాను. అదేవిధంగా రేపటి నుంచి సింగనూరులో కూడా ఎక్కువైతే అది కూడా నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మళ్ళీ ఎక్కువైనాక మనం ఆడ three lakhs fifty fifty three lakhs fifty thousand కంటే శ్రీరామ్ సాగర్ అవుట్ఫ్లో ఎక్కపోతే అక్కడ కూడా రైతులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ కాపాడే బాధ్యత అధికారుల మీద ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మరి మీ మన తప్పుడు డిసిషన్తో మన తప్పుడు ఆలోచనలతో రైతులు ఇబ్బంది పడద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడైనా ఇమీడియట్ ఆ కంటిన్యూ చేసి త్రీ అండ్ హాఫ్ ఎక్కడైతే ఎఫెక్ట్ కాదో అంతకంటే కొద్దిగా పెంచినా మంచుకుంటే తప్పనిసరిగా పెంచేస్తే ఈ రైతులందరూ బాగుపడతారని నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే పంటలు బాగా చెడిపోయినాయో, నీళ్ళు ఎన్ని అయితే పోతాయో, మనకు పంట ఎంత వస్తుంది, ఇంకా దాని లోనైనా ఇంకా పంట రానిది ఏది ఉంటుందో అగ్రికల్చర్ ఆఫీసర్లు, రెవెన్యూ ఆఫీసర్లు తప్పనిసరిగా సర్వే చేస్తారు. సర్వే చేసే మన ప్రభుత్వానికి వేదికిస్తారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.